సుదర్శనుడి సునిశిత బుద్ధి. పూర్వం చంద్రగిరి పొలిమేరలో చిదానందుడనే గురువు ఒక గురుకులాన్ని నిర్వహిస్తుండేవాడు. ఆ గురుకులంలో చదువుకునే అనేక మంది విద్యార్థుల్లో వినోదుడు, వినయుడు అనే ఇద్దరు చాలా కాలం విద్యాభ్యాసం చేసి అన్ని విద్యలు నేర్చారు. ఇక ఇంటికి వెళ్ళి గృహస్థాశ్రమ ధర్మాన్ని ఆచరించాల్సిందిగా వారిని గురువు ఆదేశించారు. ఆ శిష్యులు ఇద్దరూ బయలుదేరే సమయంలో వారితో గురువుగారు,
మీరు వెళ్లేదారిలో రామాపురమనే ఊరు వస్తుంది. ఆ ఊరి పొలిమేరలో కొద్దిపాటి పొలంలో వ్యవసాయం చేసుకుంటూ కుటుంబం సహా ఉంటున్నాడు నా చిన్ననాటి మిత్రుడు సుదర్శనుడు. నేనొక ఉత్తరం ఇస్తాను. దాన్ని నా మిత్రుడికి అందజేయండి. అక్కడ కొంత సమయం విశ్రాంతి తీసుకుని తర్వాత బయలుదేరండి.
అని చెప్పాడు.
అలాగే గురువుగారు.
అంటూ గురువు దగ్గర సెలవు తీసుకుని వినోదుడు, వినయుడు రామాపురం పొలిమేరకు చేరారు. సుదర్శనుడిని కలిశారు. ఆయన వారిని సాదరంగా ఆహ్వానించాడు. ఇంటి ముందున్న నీటి తొట్టెలోంచి చెంబుతో నీళ్లు తీసుకుని కాళ్ళు కడుక్కున్నారు. వినయుడు ఒక చెంబు నీళ్లతోనే పాదాలు కడుక్కున్నాడు. వినోదుడు నాలుగైదు చెంబుల నీళ్లను గబగబా గుమ్మరించి కాళ్ళు కడుక్కున్నాడు. భోజన సమయంలో పెట్టింది తిన్నాడు వినయుడు. ఆకులో ఏమీ మిగల్చలేదు. వినోదుడు అడిగి మరీ పెట్టించుకుని చివరకు తినలేక చాలా ఆహారాన్ని మిగిల్చాడు. ఇదంతా సుదర్శనుడు గమనించాడు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోయాక సుదర్శనుడు తన భార్యతో
మనమ్మాయిని వినయుడికిచ్చి వివాహం చేద్దాం.
అని అన్నాడు.
అదేమిటి హఠాత్తుగా నిర్ణయం తీసుకున్నారు?
అని అన్నది సుదర్శనుడి భార్య.
వారిద్దరి గురువైన చిదానందుడు నేను చిన్నప్పుడు ఒకే గురువు దగ్గర కలిసి చదువుకున్నాం. ఇటీవల రాజధానిలో కలిసినప్పుడు అమ్మాయి పెళ్లి విషయం మాట్లాడాను. వినోదుడు వినయుడిని మన దగ్గరకు ఒక లేఖతో పంపాడు. ఇద్దరిలో మీకు నచ్చిన వారి తల్లిదండ్రులతో తను మాట్లాడి సంబంధం నిశ్చయం చేస్తానన్నాడు.
అని చెప్పాడు.
అయితే వినోదుడిని కాక వినయుడినే ఎన్నిక చేశారెందుకు?
అని అడిగింది సుదర్శనుడి భార్య.
నీకు తెలిసిందే, నా తండ్రి పోతూ పోతూ నాకు బోలెడంత ఆస్తి ఇచ్చాడు. కాని నేను జాగ్రత్త లేకుండా దుబారాగా ఖర్చు పెడుతూ ఆ ఆస్తినంతా కరగదీశాను. పెళ్ళయ్యేసరికి నా దగ్గర ఈ రెండెకరాలే మిగిలింది. ఇప్పుడు మనం దాంట్లోనే వ్యవసాయం చేసుకుంటూ బతుకుతున్నాం. నా గతానుభవాలను బట్టి ఆలోచిస్తే జీవితంలో జాగ్రత్త, పొదుపు ఎంతో అవసరమని తేలింది. అందుకని అమ్మాయిని దుబారా ఖర్చులు చేయని జాగ్రత్తపరుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాను. అంతలో నా మిత్రుడు వీరిని పంపాడు.
అని చెప్పాడు.
అయితే వీరిద్దర్లో వినయుడే పొదుపరి అని ఎలా నిర్ణయించుకున్నారు?
అని అడిగింది సుదర్శనుడి భార్య.
అన్నం ఉడికిందో లేదో చూడడానికి అన్నమంతా పట్టి చూడపనిలేదు. ఒక్క మెతుకు పట్టి చూస్తే చాలు. వాళ్ళు కాళ్లు కడిగే దగ్గరి నుంచి భోజనాలు చేసే వరకు వారిని గమనించాను. వినయుడు పొదుపరి, అవసరమైన మేరకే దేన్నైనా ఖర్చు పెడతాడని తెలుసుకున్నాను. వినోదుడు వృధా చేస్తున్నట్టు గమనించాను.
అని చెప్పాడు సుదర్శనుడు. భర్త సునిశిత పరిశీలనకు భార్య ఆశ్చర్యపోయింది. తరువాత చిదానందుడు వినయుడి తల్లిదండ్రులతో మాట్లాడి సంబంధం కుదిర్చాడు. సుదర్శనుడి కూతురితో వినయుడి పెళ్లి జరిపించాడు. సుదర్శనుడు అనుకున్నట్లే ఎంతో వృద్ధిలోకి వచ్చాడు వినయుడు.